అందరికీ నమస్కారం. సీనియర్ జర్నలిస్టు ఏపీడబ్ల్యూఏ రాష్ట్ర కార్యదర్శి విద్యాధరణి మురళి గారిని నిన్న ఫోన్లో ఓ వ్యక్తి అనుచిత వ్యాఖ్యలతో మాట్లాడడం జరిగింది. జర్నలిస్టుల పట్ల అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం, దుర్భాషలాడడం అనేది మంచి పద్ధతి కాదని మా విన్నపం. ఒక మంచి వార్త రాస్తే దానికి సంబంధించి రెక్టిఫై చేసుకొని ఆ సమస్య మీద రాసిన వార్త ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని పరిష్కరించే దిశగా పాలకులు ఆలోచించే విధానం ఉంటే జర్నలిస్టులకి పాలకులకి ఒక అండర్స్టాండింగ్ ఉన్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా వార్తలు రాస్తే వేరే విధంగా స్పందించి బెదిరింపు ధోరణిలో మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని ఏపీడబ్ల్యూ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈరోజు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేస్తామని పోలీసులు హామీ ఇవ్వడం జరిగింది. Thank you.
ఒక సీనియర్ జర్నలిస్టు, మనందరికీ పెద్ద స్టేట్ మెంబర్, అటువంటి మురళీ గారికే ఇటువంటి సమస్య వస్తే మనం ఎంత, మనం చాలా చిన్నవాళ్ళం. ఇది పోలీసులు, ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని ఇటువంటి వాటిని కట్టడి చేయకపోతే కనుక భవిష్యత్తులో ఇంకా చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సింది. మనం అందరం ఐక్యతతో ఉండి పోరాడితే కనుక ఏ సమస్య అయినా కూడా మనము ఆ త్వరగా ఆ సమస్య క్లియర్ చేసుకోవచ్చు. మనము ఈరోజు దీనికి సంబంధించి మన స్టేషన్లో కేసు ఫైల్ చేయడం అయింది, ఇవ్వడం అయింది. పోలీసులు మనకి హామీ ఇచ్చారు ఎఫ్ఐఆర్ కడతామని. ఇది మాకు న్యాయం చేయవలసింది మేము కోరుచున్నాం. Thank you.
సమాజంలో ఉన్న రుగ్మతలపై, సమస్యలపై, ప్రజా సమస్యలపై పత్రికలు ఎప్పుడు కూడా నిలదీస్తూనే ఉంటాయి ప్రభుత్వాలని. అది వాళ్ళ బాధ్యత. వాళ్ళు చేసే పనిలో సమాజాన్ని చక్కదిద్దటం కోసం మాత్రమే అని గుర్తించి ప్రభుత్వాలు ఉన్న లోపాలను సరిచేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. కానీ వార్త రాస్తే చంపేస్తాం, నరికేస్తామని బెదిరింపు చర్యలకు దిగటం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మాచర్లపట్నంలో ఒక రాష్ట్ర కార్య కార్యదర్శికే సరైనటువంటి వార్తలు రాస్తున్న తరుణంలో ఆయన్ని బెదిరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఖచ్చితంగా ఈ విషయమై ఈరోజు మాచర్లపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం అయింది. ఎఫ్ఐఆర్ కట్టాలి, దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛని కాపాడాలని మేము ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తాము. ఈ తరహాలో యూనియన్ మొత్తం కూడా మాచర్ల నియోజకవర్గంలో ఉన్న యూనియన్ సభ్యులందరూ కూడా మురళి గారికి అండగా నిలబడాలని నిలబడతారని తెలియజేస్తూ ముగిస్తాం.